హాయ్ ఫ్రెండ్స్, చాలామంది యూట్యూబ్లో thumbnail ఎలా క్రియేట్ చేయాలో తెలియడం లేదు, వారి కోసమే ఈ వీడియో. ఫస్ట్ మనం ప్లేస్టోర్ నుంచి పిక్సెల్ ల్యాబ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ ఓపెన్ చేసినట్టే ఇలా వస్తుంది. క్యాన్సిల్ చేయాలి. టెక్స్ట్ న్యూ టెక్స్ట్ అని ఉంటుంది, అది డిలీట్ చేయండి. మనకు తర్వాత పైన 3 డాట్స్ ఉన్నాయి కదా, ఆ 3 డాట్స్ క్లిక్ చేయగానే ఇమేజ్ సైజ్ అని ఉంది. ఆ ఇమేజ్ సైజ్ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత కస్టమ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. తర్వాత YouTube thumbnail అని ఉంటుంది, ఆ thumbnail click చేయండి. ఓకే చేయండి. తర్వాత మనకు thumbnail కావాల్సిన సైజులో వస్తుంది. కింద మనకి స్క్రోల్ చేసుకొని మనకి ఏ డిజైన్లో కావాలి చేసుకోవచ్చు. తర్వాత మనకు కలర్స్ కావాలన్నా కలర్స్ ఏదైనా చేసుకోవచ్చు. కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎనీ కలర్స్, ఏ కలర్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు పైన ప్లస్ గుర్తుంది కదా, అది క్లిక్ చేయగానే మనకు ఫ్రమ్ గ్యాలరీ అని వస్తుంది. ఆల్రెడీ మనం గ్యాలరీలో ఫొటోస్ అనేవి కట్ చేసి పెట్టుకుంటాము మనకు కావాల్సిన సైజులో. ఇప్పుడు నేను వచ్చేసి రైతు, ఈ రైతు ఉందిగా, ఇద్దరు భార్య భర్తలు ఉన్న రైతు, దాన్ని తీసుకుంటాను. ఆల్రెడీ ఇది ఫ్రీ కట్లో కట్ చేసి పెట్టుకున్నాను. మనకు కావాల్సిన సైజులో మనము కట్ చేసుకొని మనకు సైజు ఎంత కావాలో అంత, ఎక్కడ సైడ్ పెట్టుకోవాలి, లెఫ్ట్ రైట్ ఎక్కడ పెట్టుకోవాలని ముందే చేసుకోవాలి. నేను ఇక్కడ సైడ్కి కింద పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత ప్లస్ గుర్తుకెళ్ళి ఫ్రమ్ గ్యాలరీ ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ముని కట్ తీసుకోవాలి. ఆ మునీశ్వరుడు అంటే పెద్ద మనిషికి మాదిరి తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటాను. అది సైజు తగ్గిస్తున్నాను, ఎందుకంటే మనకు thumbnailలో పట్టాలి కాబట్టి. మళ్ళీ తర్వాత ప్లస్ గుర్తు గ్యాలరీ వెళ్ళిన తర్వాత ఇంకొకటి కట్ చేసి పెట్టుకున్నాను. రైతు అంటే దిగులుగా చెందుతున్నటువంటి రైతు బొమ్మను కూడా కట్ చేసినటువంటి ఇమేజ్ను కూడా మనము ఎక్కడ సెట్ చేసుకుంటాము, ఎక్కడ పెట్టాలి, సైజు పెంచాలా తగ్గియాలా. నేను ఇలా పైన పెట్టేసుకున్నాను, కాదు కుదరలేదు, అందుకు కింద సెట్ చేశాను. అంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకోవచ్చు. మళ్ళీ ప్లస్ గుర్తుకెళ్ళి మనం టెక్స్ట్ మ్యాటర్ రాయాలి కదా, మనం thumbnailకి ఏమని రాయాలి అనేది కూడా మనం ముందే ప్లాన్ చేసి పెట్టుకోవాలి. డిలీట్ చేసేయండి మొత్తము. ఇప్పుడు మనము thumbnailకి ఏమని పేరు పెట్టాలనుకుంటున్నామో ఆ పేరు అనేది మనం టైప్ చేయాలన్నమాట. నేనేం చేస్తున్నానంటే పెద్దలు చెప్పిన మాట ఎందుకు వినాలి అని టైప్ చేసుకున్నాను, క్వశ్చన్ మార్క్ టైప్ చేసుకునేది పైన ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత మనకి ఈ మ్యాటర్ ఎక్కడ పెట్టాలి, సైజ్ ఏమైనా పెంచుకోవాలా, కలర్ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏమైనా చేంజ్ చేసుకుంటామా అనేది ఒకసారి మనకు అంటే ఈ ఇమేజ్కి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్లో కలర్ ఏది మనకు సెట్ అవుతుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కింద ఫోర్త్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి మనం టైప్ చేసినటువంటి మ్యాటర్ ఉంది కదా, పెద్దలు చెప్పిన మాట ఎందుకు వినాలి అనేది, దానికి మనం సపరేట్గా కలర్ కూడా వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇప్పుడు నేను కలర్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. మనకి ఏ కలర్ బాగా సెట్ అవుతుంది. మళ్ళీ వచ్చేసి ఒక్కొక్క పదాలకి ఒక్కొక్క పదానికి ఏ కలర్ వేసుకోవచ్చు అనేది కూడా మనం స్క్రోల్ చేసిన తర్వాత మన కింద కనపడుతుంటుంది. స్క్రోల్ చేసుకొని మనం ఎంత కావాలంటే అంతకి మనం ఏ కలర్ అయినా కానీ మనం వేసుకోవచ్చు. తర్వాత ఏకి వచ్చేసి కింద ఏ సింబల్ ఉందో ఆడికి రావాలి. మన ఇమేజ్ని పెంచుకోవాలా తగ్గించుకోవాలా, మనకు కరెక్ట్ లెవెల్లో కూర్చుందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే thumbnail చూసే వాళ్ళకి చూస్తేనే వాళ్ళకు ఒక అట్రాక్ట్గా ఉండాలి. తర్వాత మనకు పైన ఉన్నటువంటి సింబల్ క్లిక్ చేయగానే సేవ్ అని వస్తుంది. సేవ్ టు గ్యాలరీ, కస్టమ్స్ దగ్గర అట్లే కస్టమ్స్ అని పెట్టండి. తర్వాత మనం సేవ్ టు గ్యాలరీ ఉంది, అది క్లిక్ చేయగానే అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. అడ్వర్టైజ్మెంట్ డిలీట్ చేయండి. తర్వాత మనకు కావాల్సినటువంటిది వస్తుంది. ఓకే చేసినామంటే ఇప్పుడు మనకు గ్యాలరీలోకి వెళ్ళి ఓపెన్ చేసి చూడగానే చూడండి, ఇప్పుడు ఓపెన్ చేయగానే మనం క్రియేట్ చేసినటువంటి thumbnail అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, చూసారు కదండి YouTube thumbnail ఎలా క్రియేట్ చేయాలో. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.